వీడు ఇంకా రాలేదు అండి మీ పిచ్చి గాని వాళ్ళు మాత్రం వచ్చి ఏం చేస్తారు మన పక్కన పడుకోవడం తప్ప మాస్టరు మీకు ఎవరికి దగ్గర నిద్ర పట్టలేదు ఇక్కడ వచ్చి పడుకున్నారు కాలేజ్ లో పడుకోవడం అంత బాగుండదేమో సార్ పదిన్నింటికి వెళ్దాం రికార్డ్ రూమ్ లో బాంబు పెట్టారా బాబు ఇంకో రెండు నిమిషాల్లో కాలేజీ పేరిపోతుంది వచ్చి నువ్వు పడుకో పడుకో ఏంటి సార్ కాలేజ్ పేరిపోతుంది అని తెలిసి బెడ్రూమ్ లో పడుకుని టీవీ చూస్తాడు చూస్తారా నేను చూడలేదు సార్ అందుకేగా నిన్ను పక్కన వచ్చి పడుకోమండే పడుకో ఆగరా నీకేమైందిరా ఇప్పటిదాకా ఇప్పుడు దాకా బాగా పడుకున్నావు కదా ఇప్పుడే కళ్ళు తట్టుకున్నాయి సార్ కూడా మీకు ఇది కాని చెప్పచ్చు మాకు మాత్రం దేవాలయం మా ప్రాణాలు సరే ఆ దేవాలయాన్ని కాపాడుకుంటాం గుడ్ బాయ్ మాస్టర్ కి లింగం నమస్కారం మీది తినాలి మాది తినాలి ఆ మీది తెనాలి ఆ మాది తినాలి ధర్మిళ తొంభైకి తక్కువ కాకుండా వందకి ఎక్కువ కాకుండా మార్కులేసి మమ్మల్ని ఆనందపరుస్తారని ప్రార్థన ఇవన్నీ ఇంత కరెక్ట్ గా గుర్తు పెట్టుకున్నప్పుడు ఆన్సర్లు ఎందుకు గుర్తున్నావు నీకు అవి గుర్తులాకే ఈ రాశా సరే ఇది కరెక్ట్ అంటాడు కరెక్ట్ పట్టుకో నీ పేపర్ ఎదురా అంతా ఓకే కదా ఓకేరా అంతా ఓకే

మా నాన్న అసలే హార్ట్ పేషెంట్ సార్ ఆల్రెడీ ఐసీ సార్ ఇప్పుడు విషయం తెలిసిందంటే మా నాన్న మాకు దక్కడు సార్ అయిపోయిందా రేపు గాని మీరు గాని మీ ఫాదర్స్ ని తీసుకురాకపోతే ఎల్లుండి నుంచి మీరు కాలేజీకి రానవసరం లేదు అంటే డిగ్రీ

నాకు ఆ సైకిల్ కూడా సమాచారం లేడరా రికార్డింగ్ డాన్స్ రామ్ బాబు నీ బాబు గా ఉంటుంది నీ ఫాదర్ కంటే చాలా బెటర్ లేరా

దొంగతనాలు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు నేనా అంత ఓవర్ ఎందుకురా సిగరెట్లు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు నువ్వు నిజంగా ఏ ఎఫ్ఐఆర్ సిబిఐ లో ఉండాల్సిన దానివే బై మిస్టేక్ నా అదృష్టం కొద్ది నా పుట్టావు నీ పొగడ్తలకు నేనేం పన్ను గాని ఇదేంట్రా దీన్ని ఎక్కడో చూసినట్టుంది దీన్నేమైనా సిగరెట్ ప్యాకెట్ అంటారా ఆహా అంటారో నాన్న అడిగి చెప్తాను నాన్న వీడేం చేశాడో తెలుసా

ఇది కూడా నీకోసమే నాన్న ఉంచుకో అమ్మా వెళ్ళి పై కాకి పడరా చూడా వినపట్టదా నీకు వెళ్ళి తీసుకురా ముందు చిదక్ పడతాను మనోడిని ఏమిటో అనుకున్నా మంచి సలహా ఇచ్చాడు నాన్న ఏమిటి నాన్న ఏం లేదు నాన్న ఈ రోజు ఒకసారి మా కాలేజ్ కావాలి నాన్న మళ్ళీ ఏ అదో పని చేసావు నాన్న అంటే నేను ఏదో పని తప్ప వేరే పని చేయను ఫిక్స్ అయిపోయావు నాన్న అప్పుడప్పుడు మంచి పనులు కూడా చేస్తుంటావు మచ్చుకోటి వదులు నానా నేను మా కాలేజ్ లో బాంక్ పెడితే నేను మా ఫ్రెండ్స్ వెళ్ళి కాలేజ్ కాలేజ్ మొత్తం పేలిపోయిన కాబట్టి తెలుసా అవునా మా తయారీ సార్ అసలు మెచ్చి స్టూడెంట్ బ్రేవరీ డైవర్ అవ్వకుండా ఇవ్వాలి ఇవ్వాలనుకుంటారు అదైతే నీ చేతులుగా తీసుకుంటే నీకు కాస్త పుత్రోత్సాగ ఉంటదంటే వస్తారా ఎలా తేడా నిస్తే తీసుకుంటాను నిజమేనా అమ్మ నిజం సార్ ఈ చెబుల్తో ఉన్నాను పప్పి గారు మీలాంటి లాంటి లెక్చర్స్ ఉండటం ఈ కాలేజీ చేసుకున్న అదృష్టం థ్యాంక్ యూ సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ మేది కమెంట్స్ సార్ రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను వీళ్ళేనా మీ ఫాదర్స్ అవు సర్ అవు సర్ మిగర్ సర్ మా ఫాదర్ చే అబద్ధం చెప్తారండి సరే మేము మేము కొంచెం మాట్లాడుకోవాలి మీరు కాస్త బైటినిర్తారా అంటే అక్కర్లేదు వెళ్ళండి ఓ సర్ బాగా మాట్లాడండి మాట్లాడండి ఓకే అహ్ రండి కూర్చోండి చరణ్ మా అబ్బాయి నేను దువాడ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ గా చేస్తున్నాను అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ మంగళ అప్పారావు మరి మీరు నా పేరు అప్పల్ నాయుడు జెడ్పీటీసీ మెంబర్ నండి జెడ్పీటీసీ చాకల్ సత్తిగాడు ఇంకా నా పేరు సత్యనారాయణ ఈయన అమ్మన్న మాది బెల్లం వ్యాపారం సైకిల్ షాప్ సింహాచలం రికార్డింగ్ డాన్స్ రామ్ బాబు సార్ వాట్ ఇస్ మెమరీ నిన్న కాలేజీలో ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుంది తెలిసింది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం హ్యాపీగా ఫీల్ అయ్యారా అవునండి అటువంటి కొడుకుని కన్నందుకు గర్వంగా ఉంది మీరు అంతేనా కొడుకు పుట్టినప్పుడు కన్నా వాడు గొప్ప పనులు చేసినప్పుడే కదండి తండ్రికి ఆనందం వీళ్ళు స్క్రిప్ట్ సరిగా పట్టి లేదు ఎవరా వేరే ఎవరికో పుట్టిన వాళ్ళను మీ కొడుకులుగా చెప్పుకుంటున్నారు సిగ్గులేదు మీకు మీకేమైనా మెంటలా ఏ చేస్తావా ఏవిటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు రేయ్ మంగళప్పారావ్ నీ కటింగ్ లో నా దగ్గర మర్యాదగా మీరంతా వచ్చి లైన్లో నిలబడి నా కాళ్ళు పట్టుకుంటే సరే సరే లేకపోతే పట్టుకోవడానికి మీకు చేతులు లేకుండా చేస్తాను వేరే విషయం వచ్చిన సరే ప్రిన్సిపల్ లైక్ యూ ఊష ఆఫ్ రిపోర్ట్ ది గవర్నమెంట్ కబాద్ హౌ మూలంగా కళాశాల విద్యార్థులకు మనవి చేయనది మన చేతుల్లో మాస్టర్లు జలగండ్రయ్యాలని అందరూ తెగ ఆనందపడుతున్నారు మనం మాత్రం మనం మాత్రం ఇలాంటి ప్రాంతర పగిడి చేతుల్లో క్లీన్ బోర్డ్ అయ్యే డేంజర్ ఉంది బీ కేర్ఫుల్ గై ఇంకా ఏమిట్రా సంగతులు అమ్మ ఉంది అమ్మా ముసల్దాన్లా ఉందిరా పచ్చితం తెచ్చుకోండి అయితే అలాగే అంతా బాగున్నారా నాన్న ఇక్కడ అందరూ బానే ఉన్నారు అది సరే గాని మీ ఇంజనీర్ ఎలా ఉంది దానికి ఏమిరా బంగారం ఒరే బంగారం మీ నాన్న ఫోన్ రా మాట వింటుందా అది ఇప్పుడు నీ కూతుర్లా కాదురా మా మనవరాల్లా ఉంది అలానే మరి గారం చేయకండి ఒరే నిన్ను పెంచింది కూడా మేమేరా అది మర్చిపోవద్దు హాయ్ సంజు హవ్ యు కీపింగ్ తెలుగులో మాట్లాడుకొల్లరా మాకు కూడా అర్థం అవుతుంది అవునా నాకు డౌట్ వాళ్ళు నిన్ను మార్చారా నువ్వు వాళ్ళని మార్చావా వీళ్ళని మార్చుడువా మీ అమ్మ ముందు చూసావు అన్నపూర్ణమ్మ ఇవిడ పెద్ద ముదురు మీ నాన్న టెంక ఇద్దరు కలిసి నన్నే అనకాపల్లి ఆంకళంలో తయారు చేశారు అందుకే నాది నేను హాస్టల్లో ఉంటానన్నాను అందుకే కదా నేను నిన్న అక్కడ ఉంచాను అమ్మాయి గారు టైం అవుతుందండి ఓకే బాయ్ డాడీ కాలేజ్ కి టైం అవుతుంది రోజు ఎందుకమ్మా నాకు రోజంతా బాగుండాలి కదా Oh రోజు రేపు రేపు అంటున్నావు వన్ అవర్ లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి తప్పదా తప్పదు ఫిఫ్టీన్ మినిట్స్ లో నో సహా నీ డబ్బులు ఇచ్చేస్తాను ఫిఫ్టీన్ మినిట్స్ చిన్నద్యం అంత పెద్ద హిట్ సాగు ఎందుకంటే ఆర్పీ పట్నాయక్లా పడితే నీ పేరు ఎందుకు కడుపు చైతిరాజు ధర్మ చేతి చే ముందు చెప్పెట్టుకో

వంద ఉంది చిల్లర్ లేదు వంద రూపాయలు చిల్లర్ నా దగ్గర ఉందమ్మా నేను ఇస్తాను కదా మీరే లెక్క పెట్టుకోండి ఇది వంద ఇది వంద కాదనుకుంటానమ్మా గుడ్డి వాడి నువ్వా నేనా హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా నేనేనమ్మా మరది అది వంద కాదని నీకెలా తెలుసు అమ్మా ఆ భగవంతుడు గుడ్డ స్పష్టంగా నేను ఎందుకు పోయి వంద రూపాయల నోట్లు కాదే నేను చెప్తున్నాను వందేనమ్మా నా నాకు వందేనమ్మా నా నా మళ్ళీ ఫుట్టేజ్

గెటప్పింట్రా నీ గెట్రా నీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ పని ఇచ్చేస్తారు కానీ మా ఫాదర్ అదో టైపు మొన్న సెకండ్ ఇయర్ మాటలు చూసి మా పాకెట్ పని కట్ చేశాడు నీకు తెలుసు కదా మనకి ఇది ఇది లేకపోతే మిగత పట్టదు అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ పని కవర్ చేసేవారే వాటర్ కవర్ చేసావు వాటర్ కాదు హాఫ్ ని కవర్ చేసావు ముందుగా నోకేసేద్ది ఎవరురా పప్పుల బర్రె తోపం తీసుకొని వంద చెప్పి కైత మీద ఇచ్చింది ఎందుకు చేసే పని అడుగుతుంది నిన్నే సమాధానం చెప్పా ఏం చేసిందిరా నా నలుగులో నవ్వులు పాలు చేసింది రేపటి నుంచి వీధిలో తలెత్తుకుని ఎలా తిరగండా నా ఫ్రెండ్స్ కి ఏం సమాధానం చెప్పమంటారు ఏం జరిగిందిరా అసలు తప్ప నీదమ్మా ఇలా దోస్తులు వేసేసి మేము అందరం బయటకు వెళ్ళిపోగానే పవిత్ర బంధం పిన్ని నారియో నారియల్ సీరియల్స్ తో సహా వరుసగా ఒకదాంతర తోడు చూసేయడం కాదు వయసు కోసం ఆడపిల్లి ఇంట్లో ఉందా ఆ పిల్లలు బయటకు వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకోకలేదా అసలు ఏమైందో సరిగ్గా చెప్పరా చెప్తాను దాని మార్కులు చూసాను ఇంగ్లీష్ లో తొంభై ఒకటి సైన్స్ లో తొంభై ఆరు మ్యాథ్స్ లో వందా చీ చి అసలు మన వంశంలో ఉందా ఎలాంటిది మీ తాతల దగ్గర నుంచి నీ వరకు ఎవరైనా ఎవరైనా ఇలాంటి మార్కులు తెచ్చుకున్నారా అంత గొప్ప వంశాలప్పటి మనందరూ పరువు తీసిందేనా అన్నా ఇది ఏదో సంసార పక్షంగా ముప్పై నలభై నీలాగా

సారీ సార్ తెలియక మీరు కాఫీ టీ ఏమైనా తీసుకుంటారండి అంటే కాఫీలు టీ తీస్తే మీరు చెప్పినట్టు రాసుకుంటాం అలా చెప్పండి రాసుకుంటాం గవర్నమెంట్ ఇది రాసుకోండి సార్ మీరు ఏమండి అన్న నేను చూసుకుంటా చూసుకో సార్ మన అలా కూర్చొని మాట్లాడుకుంటా రండి గవర్నమెంట్ మీరు చేస్తావా సారీ సార్ రండి బుజ్జి గెస్ట్లు వచ్చారు కాఫీ పట్టరా మీరు కూర్చోండి సార్ కూర్చోండి ఇప్పుడు అడగండి సార్ చెప్తాను డీటెయిల్గా ఇంట్లో ఎంతమంది ఉంటారు టోటల్ గా అమ్మ నాన్న ఓపించి చెల్లి మరి నువ్వు గవర్నమెంట్ ఇది పేరేంటి రామారావు గారీ గారు ఏం చేస్తుంటారు గారు స్మగ్లింగ్ రాయమంటా రాయమంటా సరే అలా రైట్ అండి రాయకూడదు కదా పోనీ అస్సలు స్టేషన్ మాస్టర్ రాసుకోండి రాసుకోండి

మరి తమరు ఏం చేస్తుంటారు నాయనా నేనే ఉందండి విమాన హైజాక్ చేస్తుంటాను అమ్మా పిచ్చి చెల్లి పిచ్చి చెల్లి అన్న విమానాల హైజాకింగ్ తండ్రి ఏమో స్మగ్లింగ్ ఏంటి ఈరోజు ఇంత రష్గా ఉంది అయినా ఇంత లేట్ ఈ రోజు నీకు నీకేంటమ్మా ఒకటే డ్రెస్ నేను రెండు సార్లు మార్చుకురావాలి ఇవాళ అందరం మించిన వెళ్ళాల్సిందే మనం కూర్చునే వెళ్తున్నాం ఎలా గౌరీ నీ బుక్లో లో ఏం రాశాడు మనిషిగా పుట్టినందుకు ఆనందించు మంచి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నించు ఫెంటాస్టిక్ అంత పెద్ద హీరో అయ్యుండి ఎంత ఫిలోసాఫికల్ గా రాశాడు ఎవరు నీ బుక్లో ఏం రాశాడే నేత్రదానం చేయండి. వేరొకరికి వెలుగునివ్వండి. ఏం హ్యూమనిటీ ఇస్ such a నీకు చెప్పాలా? జయ, నీ బుక్ లైన్ దాచే. ఎవరం అంటే చెప్పారేంటండి. చిరంజీవయ్య అరకులో షూటింగ్ 갔다 వెళ్తున్నాడు మా కనిపించాడు. ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. అన్నీ చెప్పాలా నీకు డీటెయిల్ గా. చిరంజీవ చిరంజీవ నువ్వు గుడ్ కదా నువ్వేం చూస్తావా అంటే ఆయన బ్యాంక్ ఉన్నాడు కదమ్మా రెండు ఎత్తనాలు నొక్కుందావని

పెలకాంతం మీద వంద రాసి ఇచ్చి తమ్మే నొక్కేసింది పగిడి అది ఎందుకు అలా చేసింది అది ఎందుకలా అలా నేను చెప్తాను ఇట్రా మన బ్యాచ్ అంతా కూర్చున్నారా ఉన్నారా కూర్చున్నారు వాళ్ళ బ్యాచ్ అంతా నించు నుంచు అందుకు నిన్న నన్ను అక్కడనే ఎదవన చేసింది ఇవాళ మన బ్యాచ్ మొత్తాన్ని ఎదవన చేసింది దాన్ని వదలకూడదు ఖూన్ కా పదల ఖూన్ తుజె మేరీ కసమ్ మరి మామ ఎందుకు ఎవర రామాయ్ ఇంకా కిష్ట కాలి కంచు బ్యాచ్ ఓ ఒక్కసారి దాని ఫేస్ చూపిస్తావా ఫేస్ ఒకటే కాదు మాతో చూపిస్తాను పద పద హౌత్ర ఆ పక్క స్పెట్ సెట్ ఎవరా ఇది వే బాయ్ బాయ్ ఇప్పుడు చూడరా మనోడు. చిరంజీవికి నాగబాబు పవన్ కళ్యాణ్ కాకుండా ఇంకో తమ్ముడు ఉన్నాడా ఎందుకలా అడియా చూడు ఈ యాంగిల్ లో చూస్తే చిరంజీవి కచ్చలేవా ఈ యాంగిల్ లో एकदम పవర్ గయ్యారు తీసేస్తే నాకు మాత్రం అచ్చం అమెరికన్ లా ఉంట అనుపిస్తుంది బటన్ తీసేస్తే సల్మాన్ ఖాన్ లా ఉంటాడు వీడరా అక్కడికి వెళ్లి చిప్పేశారు అనుకోటే వీన్ని ఆలాడుకుంటున్నారు అలా చూడుకో అందరం లైంగ లవ్ లో పడిపోతాం అయ్యో అలా నవ్వొద్దు నా గుంటెల్లో వెయ్యి వాయిలలో ఒకేసారి వాయించినట్లుంది నీకు అలాగే ఉంద ఏం సేమ్ గౌజన్ కగడం గుట్ట హిడన్ రాగం అయిపోయాట అయ్యో హయో హయ్యో పెనాలలా మిగించి చెప్పించకే మరి పద్రాలవి జపించి మరి

ఈ వయసులో మీలాగే అల్లరి చేయాలని అందరినీ ఆట పట్టిస్తూ ఎంజాయ్ చేయాలని నాకు ఉంటుంది కానీ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే నేను మోగవాణ్ హలో ప్లీజ్ ఆగండి వి సారీ అండి తెలియక లేదు లేదు నేను చాలా క్రూయల్ గా బిహేవ్ చేశాం సారీ అయ్యో బాబాయ్ వీడు కంట్రోల్ లేడు సారీ అండి సారీ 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 వీడు పుట్ట నుంచే పార్టీ వీరికి అనే బ్రిత్తిని ప్రదానం చేస్తూ సభను ఉద్దేశించి వాడిని ప్రసంగించని కోరుతూ ఈ మైకు వా చేతిలో పెడుతున్నాడు ఇది కేవలం ఆరంభం మాత్రమే అయ్యా చెప్పండి మీరందరు చూపిస్తున్న ఈ మోగాభిమానాన్ని నేను ఎప్పటికీ గుండెల్లోనే దాచుకుంటానని మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను నేను ఒక యాంగిల్లో చిరంజీవి లా ఉంటానని మరో యాంగిల్లో పవన్ కళ్యాణ్ లా ఉంటానని గౌరవ సభ్యులు కృష్ణ కాలేజ్ వారు మీ అందరి సమక్షంలో తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు అయ్యా ఇది ఆనందించాల్సిన విషయం కాదు ఆలోచించాల్సిన విషయం మరో తొందర పడ్డారు మీరు చెప్పండి కాబట్టి నాలో ఉన్న అన్ని యాంగిల్స్ ని ఒక్కడి కూడా దాచుకోకుండా వాళ్ళు వంచే శ్రమించి వారికి రోజుకు ఒకటి చొప్పున చూపిస్తానని మీ అందరి దగ్గర మరిన్ని బిరుదులు రాకుంటానని మీ అందరికి వాగ్దానం చేస్తున్నాను హే రామ్ సీతారాం డ్రామా డ్రామాడింది కాకుండా నన్నే తిరిగి కొడతావా వరుణ్ గాడి చూసింటది వరుణ్ గాని

Let's go. And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. iDream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.